వరంగల్ జిల్లా విశ్వకర్మ వీధిలో అన్నప్రసాద సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకు నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమం విజయవంతంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్టా రాజరందర్ మాట్లాడుతూ అన్నదానం వంటి పవిత్ర కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఎటువంటి స్వార్థం లేకుండా సమాజ సేవగా ఈ అన్నదానం కొనసాగుతుందన్నారు. దాతల సహకారం వల్లే ఈ కార్యక్రమం నిరంతరంగా జరుగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా ఈ సేవా కార్యక్రమంపై కొంతమంది విమర్శలు చేయడంపై ఆయన ఘాటుగా స్పందించారు. అన్నం పెట్టే చేతులను ప్రశ్నించడం తప్పు, సమాజానికి మేలు చేసే కార్యక్రమాలను విమర్శించడం కాదు, ప్రోత్సహించాలి. విమర్శలు చేసేవారు ముందుగా సేవా కార్యక్రమాల్లో పాల్గొని పేదల ఆకలి తీర్చేందుకు ముందుకు రావాలి అంటూ స్పష్టమైన హెచ్చరిక చేశారు. అన్నప్రసాద సేవా సమితి చేపడుతున్న సేవలు ఇక ముందు కూడా మరింత విస్తృతంగా కొనసాగుతాయని తెలిపారు. కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ పట్టణ ప్రధాన కార్యదర్శి కట్టా రాజేందర్, కందుకూరి చంద్రసేన, మునిగంటి అమరేందర్, కొక్కొండ హరి, కమలాకర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా కట్ట రాజేందర్ నా పేరు. విశ్వకర్మ అన్నప్రసాద సేవ సమితి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దిగ్విజయంగా సంవత్సరం గడిచిపోయింది. రెండో సంవత్సరం ఇది ప్రారంభం. ఇది గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘ సభ్యులు, మా స్వర్ణకారులు, విశ్వకర్మ అన్నప్రసాద సేవ సమితి సభ్యులు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ని మేము సంవత్సరం దిగ్విజయంగా జరిపిన శుభ సందర్భంగా వారికి మరొకసారి కూడా నేను పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన స్వర్ణకారులు అందరం ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. కొందరు తెలిసి తెలియక కూడా దీన్ని కాంట్రవర్సీ చేయడానికి కూడా చేస్తున్నారు. ఇది స్వర్ణకార సంఘానికి సంబంధం లేదు. ఇది ప్రత్యేకంగా నేను ఏర్పాటు చేసింది. దీనికి తోడు ఈ యొక్క స్వర్ణకార సేవ సమితి, అన్నప్రసాద సేవ సమితి సభ్యులు దీనికి అందరూ స్వచ్ఛందంగా పాల్గొని దీనికి అదేవిధంగా మునిగంటి అమరేంద్రచారి కూడా దీనికి చాలా మాకు తోడ్పాటు చేయడము, విశ్వకర్మ అన్నప్రసాద సేవ సమితి సభ్యులు కూడా తోడ్పాటు అందుకోవడం వల్లనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ యొక్క ఫండ్ ఏ ఒక్క రూపాయి కూడా వేస్ట్ కావట్లేదు. ఈ యొక్క ఫండ్ నిల్వ చూపిస్తున్నాము. దీన్ని ఫండ్ అయిన తర్వాత కూడా దీన్ని మేము ఏం చేయాలో, దీన్ని ఏ రకంగా ఇంకా మా స్వర్ణకారులకు లేని వాళ్ళకు కూడా ఉపయోగించాలో అనేది మేము ఎప్పుడో ముందే ప్లాన్ చేసుకున్నాం. అదేవిధంగా దాని ద్వారానే మేము యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కానీ ఎవరో తెలిసి తెలియక కొన్ని కాంట్రవర్సీ చేయడం అనేది విమర్శించకుండా ఉంటే చాలా మంచిది.
వాళ్ళు ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారో వాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ సందర్భం మేము అన్నప్రసాద సేవా సమితి సభ్యులందరం కూడా దాన్ని చెప్తున్నాము. అదేవిధంగా లేనటువంటి వాళ్ళు ఇవాళ ఇక్కడికి చాలా మంది ఈ రోడ్డు మీద హాస్పిటల్కి వస్తూ ఉంటారు, చాలా మంది రహదారులు వెళ్ళిపోతూ ఉంటారు, చాలా మంది విలేజ్ నుండి వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ అన్నదాన కార్యక్రమం. ప్రతి అమావాస్య చేయడం అనేది, అన్నదానం చేయడం అనేది ఒక చాలా గొప్ప విషయంగా మేము అందరం మా సమితి సభ్యులం అందరం కూడా భావిస్తున్నాము. ఈ అవకాశం రావడమే చాలా గొప్ప. ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చేస్తేనే రేపు మన అందరం కూడా సంతోషంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘ కమిటీ సభ్యులం కూడా మేము చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కానీ కళ్ళు తెరిచి చూడాలి, వాటిని కళ్ళు తెరవకుండా చూసి విమర్శించడం అనేది చాలా తప్పు. చేసేటోళ్ళు ఎప్పుడూ సైలెంట్గానే వెళ్ళిపోతారు, చేస్తూ ఉంటారు. కానీ చేయని వాళ్ళే విమర్శించడానికి ట్రై చేస్తారు. ఒక రూపాయి కూడా వాళ్ళు సేవ చేసినటువంటి సేవాదాన గుణం ఉండదు వాళ్ళకు, కానీ విమర్శించడానికి మాత్రం చాలా ముందుంటారు. కాబట్టి అలాంటివి మానుకుంటే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మేము ఇలాంటి విమర్శలను కూడా మేము పట్టించుకోము, మా పనులు మేము చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. విమర్శించి విమర్శించి వాళ్ళే ఊరుకుంటారు. మాకు చాలా మంది మాకు సపోర్ట్ చేస్తున్నారు, మాకు చాలా మంది ప్రోత్సాహం ఇస్తున్నారు. మా స్వర్ణకార సభ్యులు, కుటుంబ సభ్యులు, మా సోదరులు, మిత్రులు అందరూ కూడా అందరు సహాయ సహకారాలు ఉంటున్నాయి. మేము అదే ధైర్యంతో మేము ఇలా ముందుకెళ్తున్నాము. గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘానికి ఈ యొక్క రూపాయి సంబంధం ఉండదు. ఇది సొంతగా మా ఖర్చులతోటి, స్వచ్ఛందంగా మా ఖర్చులతోటి మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం ఇది. కాబట్టి నేను ఈ సందర్భంగా నేను దీన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా విశ్వకర్మ అన్నప్రసాద సేవా సమితి సభ్యులు కూడా పేరు పేరున మన దిగ్విజయంగా ఈ 1 ఇయర్ ముగించుకున్నాం, సంవత్సరం ముగించుకున్నాం కాబట్టి రెండవ సంవత్సరం మళ్ళీ ఖచ్చితంగా ముందుకు ఇట్లనే వెళ్ళి అందరు సహాయ సహకారాలు మీ అందరి ఉంటే ఇంకా కొంత ఎక్కువ చేయొచ్చు. అదేవిధంగా మన కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి బర్త్డేలు కానీ, మ్యారేజీలే కానీ, ఇంకేమన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నా కూడా వాళ్ళు ఒకవేళ మేము ఈ రోజు చేస్తామంటే కూడా వాళ్ళ అదే రోజు వాళ్ళ పేరున మేము చేసేటువంటి అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే నేను గత 3 సంవత్సరాల నుండి కూడా మన బ్రహ్మంగారి గుళ్ళో హోమాలు చేస్తున్నాను నేను. అది కూడా ఏంటంటే నేను స్వార్థం కోసం చేయట్లేదు దాన్ని. అది మృత్యుంజయ హోమం, సుదర్శన హోమం అంటే ఏంటంటే అందరూ బాగుండాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. అది మీరు తెలుసుకున్నా కూడా దాని అయ్యగారు చెప్తారు అదేంటి దాని విషయం. ప్రధాన కార్యక్రమం ఆ రోజు కనుక ఎవరన్నా కుటుంబ సభ్యులు అకేషన్స్ రోజు కనుక ఇక్కడ పెడితే అక్కడ నేను ఫ్రీగా మీకు నేను అన్ని ఏర్పాటు చేస్తాను. నా సొంత ఖర్చులతోటే మీకు అక్కడ హోమం చేసే అవకాశం కూడా నేను కల్పిస్తానని చెప్పేసి ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను. Thank you.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ,
జై జై విశ్వకర్మ,
జై జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ.